భారత్-ఈయూ మధ్య మదర్ ఆఫ్ డీల్స్ కుదురుతున్న వేళ అగ్రరాజ్యం అమెరికా విభిన్నంగా స్పందించింది. ఈయూ నేతల తీరును ఆక్షేపించింది. తమపై యుద్ధానికి సిద్ధమవుతున్న రష్యాకు యూరోపియన్ నేతలు స్వయంగా నిధులు సమకూరుస్తున్నారని ధ్వజమెత్తారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు యూరోపియన్ యూనియన్ గట్టి షాక్ ఇచ్చింది. ట్రంప్ బెదిరింపులతో వాస్తవం అర్థమైన యూరోపియన్ యూనియన్ అగ్రనేతలు భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం దిశగా అడుగులేశారు. ఈ ఒప్పందం ఓ కొలిక్కి వచ్చిన వేళ అమెరికా ఆర్థిక శాఖ మంత్రి స్కాట్ బెసెంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై 25% సుంకాలను విధించాం. కానీ ఏం జరిగిందో చూశారా? యూరోపియన్లు భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నారు. రష్యన్ చమురు తొలుత భారత్కు వెళుతోంది. అక్కడి నుంచి శుద్ధి చేసిన చమురు ఉత్పత్తులు బయటకొస్తున్నాయి. వాటిని యూరోపియన్లు కొనుగోలు చేస్తున్నారు. తద్వారా తమపై యుద్ధానికి తామే నిధులు సమకూరుస్తున్నారు అని బెసెంట్ ఆరోపించారు. దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెరపడుతుందని బెసెంట్ ధీమా వ్యక్తం చేశారు. దీనికి పరిష్కారం చూపేందుకు ట్రంప్ కృషి చేస్తున్నారని, ఈ వ్యవహారంలో యూరోప్ దేశాల కంటే అమెరికానే చాలా పెద్ద త్యాగాలు చేసిందని చెప్పారు. ఈయూతో ప్రతిపాదిత వాణిజ్య ఒప్పందంపై చర్చలు విజయవంతంగా ముగిసినట్లు భారత వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ తెలిపారు. ఈ మేరకు ఒప్పందం ఖరారైనట్లు వెల్లడించారు. ఇరువైపులా వాణిజ్యాన్ని మరింత పెంచేందుకు, ఆర్థిక సంబంధాల బలోపేతానికి ఇది దోహదపడుతుందన్నారు. భారత్ కోణం నుంచి ఈ ఒప్పందం సమతుల్యంగా, దూరదృష్టితో కూడి ఉందని చెప్పారు.